ఖాళీ స్థలం కారు చౌకగా కట్టబెట్టే ప్రయత్నం. బృందావన్ కాలనీలో కార్పొరేషన్ స్థలం రాఘవేంద్ర మఠానికి ఇచ్చే ప్రయత్నాలు. 60 కోట్ల విలువైనటువంటి స్థలాన్ని రిజిస్ట్రేషన్ ధరకే కట్టబెట్టే యత్నాలు. 1502 గజాలు మఠానికి కేటాయించే ప్లాను కార్పొరేషన్లో శరవేగంగా కదులుతున్న ఫైలు. తీవ్రంగా వ్యతిరేకిస్తున్న టీడీపీ కార్పొరేటర్లు, అడ్డుకోవాలని ఎమ్మెల్యేలు, ఎంపీ వద్ద పంచాయతీ. నగరంలోని బృందావన కాలనీలో కార్పొరేషన్లకు ఉన్న 2000 చదరపు గజాల్లో 1502 చదరపు గజాలను కారు చౌకగా రాఘవేంద్ర మఠానికి కట్టబెట్టేందుకు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో పావులు కదుపుతున్నాయి. జ్యోతి పేపర్ లాంటి వాటిలో రాసే రాతలు భలే విచిత్రంగా నవ్వొస్తుంటాయి. ఇక్కడ ఖాళీ స్థలం చౌకగా ఇవ్వటానికి ప్రతిపాదన పెట్టింది ఇప్పుడు. గతంలో 2018లో ఏదో పెట్టి ఆపేశారంట. అయితే తర్వాత వైసీపీ హయాంలో దాన్ని ఏదో పక్కన పెట్టి చేశారని చెప్పి చెప్పుకొస్తున్నాడు. అయితే ఇప్పుడు పెట్టుకొచ్చిన దాన్ని మళ్ళీ టీడీపీ వాళ్ళు ఆపడానికి ప్రయత్నం చేస్తూ మంత్రి దగ్గరికి వెళ్ళారంట. 2018 నాటి ప్రతిపాదన ఇప్పుడు వస్తే ఇప్పుడు అధికారంలో ఉన్నది ఎవరు? టీడీపీ కూటమి. వీళ్ళు చూసుకోవాలి కానీ మళ్ళీ 2018లో వైసీపీ ప్రభుత్వం గురించి ఇప్పుడు ఎందుకు? మీరు వద్దనుకుంటే ఆపేసేసే ప్రయత్నాలు చేయాలి. మఠం ఎవరిదో తెలియదు, ఎవరు అడిగారో తెలియదు, ఎందుకు ఇస్తున్నారో తెలియదు, మళ్ళీ వాళ్ళే అడ్డుపడ్డారని చెప్తున్నాడు. వింత వార్తలు అల్లడంలో మాత్రం వీళ్ళు సూపరబ్బా.